హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మా కూరాడు కుండను ఈ విధంగా పూజించుకుంటున్నా. ఇలా ముత్యాలమ్మ పెట్టుకుంటున్నాం. బోనం, కూరాడు కుండ అన్నీ పూజించుకుంటున్నాం. ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాం. కూరాడు కుండ ఈ విధంగానైతే మేము ముత్యాలమ్మ పెట్టే రోజు ఇట్లా పూజించుకుంటాము. దీని నిండా బియ్యం పోసి, పసుపు, కుంకుమ, 4-5 రూపాయలు అట్లా పెట్టుకుంటాం మేము అక్షంతలు పెట్టి. మేము ఈ విధంగానైతే కూరాడు పూజించుకున్న అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.